Hello hi, welcome back to my channel Pushpa Venkat Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఈరోజు నేను డైలీ రొటీన్ అనేది చూపిద్దాం అనుకుంటున్నాను. సో అందుకోసం చిన్న వీడియో క్లిప్ అనేది తీస్తున్నాను. సో మార్నింగ్ ఇక్కడ నేను ఫైవ్ ఓ క్లాక్ అనేది లేచాను అనమాట. సో రైస్ పెట్టేశాను, పిల్లలకి ఇడ్లీ కూడా పెట్టేశాను అనమాట. సో ఇవి అయితే మాకు లంచ్ లంచ్లోకి పిల్లలకి టిఫిన్లోకి ఈ టూ అనేది పెట్టేస్తున్నాను. నేను రైస్ కుక్కర్లోనే పెడతాను అనమాట. సో మా పిల్లలు ఇంకా నిద్ర కూడా లేవలేరు. సో ఎగ్జాక్ట్ ఇక్కడ ఫైవ్ అవుతుందనమాట. నేను లేచి కొంచెం ఫేస్ వాష్ చేసుకొని బ్రష్ చేసుకొని ఇక్కడ వంట అనేది స్టార్ట్ చేశాను అనమాట. సో రైస్ పెట్టేసి ఇడ్లీ పెట్టేసాను కాబట్టి కొంచెం ఫాస్ట్గా అవుతున్నాయి వాళ్ళకి. ఇక్కడ ఈరోజు బీరకాయ సారీ బెండకాయ కర్రీ అనేది చేద్దామని నేను ఇక్కడ బెండకాయలు అనేది వాష్ చేసుకొని ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. సో మ్యాక్సిమం బెండకాయలు కొంచెం జిగురుగా ఉంటాయి, పిల్లలు కూడా అంత ఇష్టపడరు. ఫ్రై చేయాలనుకున్నాను. సో ఎక్కువ ఫ్రైలు చూస్తే కూడా హెల్త్కి అంత మంచిది కాదు. అందుకే కొంచెం కర్రీలాగా చేద్దాం, వాళ్ళు కూడా ఇష్టంగా కలుపుకొని తింటారని చెప్పేసి నేను ఇలా బెండకాయ కర్రీ చేద్దామని తీసుకున్నాను. సో బెండకాయలన్నీ కట్ చేసుకున్నాను, ఆనియన్ టమాటా కూడా కట్ చేసుకున్నాను అనమాట. సో ఇంకా నాకు కొంచెం టైం ఉంది, ఎందుకంటే నేను రైస్ పెట్టేసాను, ఇడ్లీ పెట్టేసాను. సో ఇవి కట్ చేసుకునే లోపు అవి కూడా అయిపోతాయి. సో కొంచెం అవి లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేస్తున్నాను అనమాట. అవి కూడా ఆల్మోస్ట్ డన్ను. సో నేను అన్ని వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి ఉంచుకున్నాను కాబట్టి సో ఇవి కూడా ఆల్మోస్ట్ డన్ అవుతున్నాయి. సో నేను కొన్ని హాట్ వాటర్ అనేది పెట్టుకున్నాను. Morning early morning hot water తాగితే మనకి హెల్త్ కాన్షియస్ అనేది చాలా బాగుంటుంది. సో ఇందులో కొంచెం లెమన్ కానీ హనీ కానీ కలుపుకొని తాగితే ఇంకా మంచిదనమాట. నేను డే బై డే అలా చేస్తాను. సో ఈరోజు హాట్ వాటర్ తీసుకోవాలనుకున్నాను. సో అందుకోసం హాట్ వాటర్ తీసుకుంటున్నాను. సో డైలీ హాట్ వాటర్ తీసుకుంటాను. మా పిల్లలకి కూడా వాళ్ళకి కొంచెం వామ అనేది కలిపేసి అప్పుడప్పుడు ఇస్తుంటాను. మ్యాక్సిమం అయితే నేను హాట్ వాటరే ప్రిపేర్ చేస్తుంటాను. సో ఇడ్లీ ఇక్కడ రెడీ అయిపోయిందనమాట. సో మాకు ఎన్ని కావాలో అన్ని మాత్రం వేసుకున్నాను, అందుకోసం టూ గ్యాప్స్ అనేది వచ్చేసాయి. రైస్ కూడా అయిపోయింది. సో అన్ని పక్కన పెట్టేసిన తర్వాత నేను ఇక్కడ కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో కర్రీ చేస్తే ఇంకా ఇడ్లీలోకి చట్నీ చేసుకుంటే సరిపోతుంది. సో అందుకోసమే మా పిల్లల కోసానికి వాళ్ళు సో టిఫిన్లోకి మార్నింగ్ ఏదో ఒకటి తినాలి కాబట్టి మరి ఆయిల్ ఫుడ్ అనేది లేకుండా కొంచెం ఇడ్లీ అయితే కొంచెం బెటర్ కాబట్టి సో అందుకోసమే ఇవన్నీ తీసుకున్నాను. సో ఇక్కడ నేను యాక్చువల్లీ ఇందులో నేను ఆనియన్స్ వేసేసాను. సో బట్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని ఇదంతా టోటల్గా మిక్స్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను అదంతా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇందులో నేను బెండకాయలు అనేది కట్ చేసి ఉంచుకున్నాను కదా, బెండకాయలు కూడా వేసుకున్నాను. బట్ ఇవన్నీ బాగా మగ్గాలన్నమాట. సో ఇవన్నీ మగ్గాలంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని నేను ఇక్కడ క్యాప్ అనేది పెట్టేసుకుందాం అనుకున్నాను. సో బెండకాయలు అనేది వేసేసాను, చూపించాను కదా. ఇలా అవన్నీ కొంచెం వరకు మగ్గిపోయినాయి అనమాట. అంటే మనం కొంచెం జిగురు అనేది తగ్గిందనమాట. సో ఇందులో నేను కొంచెం ఇంకా మనం వేసుకునే టమాటా అనేది వేసుకుంటున్నాను. సో యాక్చువల్లీ టమాటా కూడా కొంచెం తొందరనే వేసుకోవాలి. సో తొందరగా వేసుకుంటేనే అది కొంచెం తొందరగా కుక్ అయిపోతుంది. సో చాలామంది ఏం చేస్తారంటే టమాటా తొందరగా కుక్ అయిపోతుందని వేసు లాస్ట్లో వేస్తుంటారు. సో మధ్యలో వేస్తేనే అది బాగా కుక్ అయిపోతుందండి. సో ఇందులో నేను కారం కారము సాల్టు, గరం మసాలా ఇవన్నీ వేసుకుంటున్నాను. సో గరం మసాలా అనేది అయిపోయింది, కొంచెమే ఉందని మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే నేను ఇంట్లోనే రెడీ చేసి ఉంచుకుంటాను. ఆల్మోస్ట్ అన్నీ నేను ఇంట్లోనే రెడీ చేసుకుంటాను, బయట చాలా తక్కువ కొంటుంటాను గరం మసాలా ఇవన్నీ. సో ఇందులో కొంచెం వాటర్ అనేది వేసుకొని నేను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటున్నాను. ఇది ఇడ్లీలోకి పచ్చడి అనమాట. సో పచ్చడి మీకు అనేది చూపించలేదు, ఇక్కడ ఆల్మోస్ట్ నేను నానబెట్టి ఉంచుకున్నాను. సో మా పిల్లల్ని ఇంకా టైం అయిపోతుంది కాబట్టి సిక్స్ అవుతుంది. సో వాళ్ళని లేపాలని చెప్పేసి లేపుతున్నాను. సో ఈరోజు వాళ్ళు ఇద్దరు డ్యూటీస్ అనేది వేసుకున్నారు. సో టూ డేస్ నువ్వు లేవు, టూ డేస్ నేను లేస్తా ఫస్ట్ అని చెప్పేసి. సో ఈరోజు మా చిన్న బాబు డే అనమాట. సో అందుకోసం బట్ వాడు నిద్రలో ఉన్నాడు. యాక్చువల్లీ నేను లేవను మమ్మీ, అన్నయ్య లేపు అన్నాడు. కాకపోతే ఇంకా డైలీ పెద్ద అబ్బాయి లేస్తూ ఉంటారు, జై లేస్తూ ఉంటారు. సో అప్పుడప్పుడు శ్రీని కూడా లేపుదామనేసి వాళ్ళు లేపాను. వాడు బ్రష్ చేసుకుంటున్నాడు అనమాట. వాడు బ్రష్ చేసుకునే లోపు వాళ్ళ స్కూల్ యూనిఫామ్స్ అనేది నేను రెడీ చేస్తున్నాను. ఇక్కడ వాళ్ళకు డ్రాయరు, బనియన్స్, బెల్ట్స్ ఇవన్నీ కర్చీప్స్ అన్నీ ఒకటేసారి పెట్టేస్తాను అనమాట. మళ్ళీ వెళ్ళేటప్పుడు హడావుడి లేకుండా ఇలా ఇలా అయితే వాళ్ళు ఏ కన్ఫ్యూజ్ లేకుండా అన్ని డ్రెస్ చేంజ్ వేసుకోగానే ఇవన్నీ తీసి పెట్టేసుకుంటారు అన్నమాట. సో అందుకోసమే బట్ ఏం ఏంటంటే వాళ్ళకు ఇలా రెడీ చేసి ఉంచుకుంటే ఫాస్ట్గా అనేది వేసుకుంటారు. సో బెల్ట్లు అనేది వాళ్ళు చాలా లేట్గా పెట్టుకుంటారు. సో మ్యాక్సిమం వాళ్ళు పెట్టుకోరు మా పిల్లలు అయితే. సో వాళ్ళకి నేను బెల్ట్స్ అనేసి పెట్టేసి వాళ్ళకు బటన్స్ అన్నీ ఓపెన్ చేసి పెడితేనే వాళ్ళు కొంచెం ఫాస్ట్గా వేసుకుంటారు. ఎప్పుడైనా పొరపాటున వేసుకొని తీసుకొని మీరే వేసుకోండి అని చెప్తే ఆ బెల్ట్ ఎక్కించుకోవడానికే వాళ్ళకు ఒక టెన్ మినిట్స్ దాకా పడుతుందన్నమాట. ఇంకా అందుకోసమే ఇవన్నీ వాళ్ళు బ్రష్ చేసుకునే లోపే నేను ఇవన్నీ రెడీ చేసి ఉంచేసి మళ్ళీ వాళ్ళకి స్నానం అనేది చేయిస్తాను. మ్యాక్సిమం నేనే ఎక్కువ స్నానం చేయిస్తాను. ఎప్పుడో సండే రోజు వాళ్ళకి హాలిడే ఉన్నప్పుడే నేను వాళ్ళను నేర్చుకుంటారని చెప్పేసి వాళ్ళతోనే బ్రష్ కానీ స్నానం కానీ వాళ్ళే చేయి చేస్తారనమాట. సో మ్యాక్సిమం అయితే నేను మార్నింగ్ కొంచెం నిద్రలో ఉంటారు, నిద్ర మబ్బులో ఉంటారు, కొంచెం యాక్టివ్గా ఉండరు కాబట్టి నేనే స్నానం చేయిస్తాను. సో వాళ్ళు బ్రష్ చేసుకునే లోపు నేను ఇక్కడ అవన్నీ రెడీ చేసి కర్రీ కూడా చూస్తున్నాను అనమాట. సో వాళ్ళు బ్రష్ చేసి స్నానం చేసుకొని చేయించి ఇక్కడ డ్రెస్ అనేది వేసుకొని మా చిన్న అబ్బాయికి ఇడ్లీ అనేది పెట్టేశాను. పెద్దవాడు స్నానం చేసుకొని వచ్చాడు, వాడు డ్రెస్ అనేది వేసుకుంటున్నాడు అనమాట.
ఆ డ్రెస్ వేసుకొని తినేలోపు నేను వీళ్ళకు బూస్ట్ హార్లిక్స్ అనేది వేసేసి వాళ్ళకు పాలు అనేది వేస్తున్నాను అనమాట. సో పిల్లలు ఎనర్జీగా ఉండాలంటే వాళ్ళకి ఏదో ఒకటి ఓన్లీ పాలు ఇవ్వకుండా పిడియాషూరు, బోర్న్విటా, హార్లిక్స్ ఏదో ఒకటి వాళ్ళకి ఇస్తూ ఉండాలన్నమాట. సో నేను అది కలిపేసిన తర్వాత పెద్ద అబ్బాయికి జైకి మాత్రం టిఫిన్ కూడా పెట్టాను, వాడు కూడా తింటున్నాడు. సో వాళ్ళకు పాలు అనేది ఇంకా నేను స్టవ్ పైన పెట్టేశాను. సో అందుకోసమే వాళ్ళకు ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు నేను పాలు అనేది వేస్తున్నాను. సో ఫస్ట్ వాళ్ళు తినేటప్పుడే నేను ఇవన్నీ పాలని కలిపి పెడితే వాళ్ళు ఇవి మిల్క్ అనేది హాట్ హాట్గా ఉంటాయి కాబట్టి వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు మార్నింగు. సో జై అయితే కొంచెం హాట్ హాట్ మిల్కే తాగుతారు. చిన్న అబ్బాయి అయితే అసలు టోటల్గా కూల్ అవ్వాలి. సో అందుకోసమే నేను మ్యాక్సిమం కలిపేసి పక్కన పెట్టేస్తాను. సో పెద్ద అబ్బాయి చూసారు కదా, వాడైతే హాట్ మిల్కే తిన్ తాగుతాడు అనమాట. సో నెక్స్ట్ నేనైతే ఇక్కడ బాక్సెస్ అనేది రెడీ చేస్తున్నాను. వాళ్ళకి ఈ బాక్సెస్ తీసుకున్నప్పటి నుంచి కొంచెం వెడల్పు బాక్సెస్ వాళ్ళు కలుపుకొని తినడానికి వీలుగా ఉంటుంది కాబట్టి నేను ఇవి తీసుకున్నప్పటి నుంచి మా పిల్లలు అయితే పూర్తిగా నీట్గా క్లీన్గా అనేది తినేసి ఇంటికి వస్తున్నారు. ఇంకా స్కూల్ స్టార్ట్ అయ్యేటప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను. ఇంతకుముందు చిన్న బాక్స్లో బాక్సెస్లో వాళ్ళైతే ఒక బాక్స్ తినేస్తే ఒక బాక్స్ అలాగే తీసుకొచ్చేవాళ్ళు, తినడానికి ఇబ్బంది పడుతుండ్రి. సో ఈ బాక్సెస్ తీసుకున్నప్పటి నుంచి నాకైతే ఫుల్ఫిల్ అయిపోయింది. ఎందుకంటే వాళ్ళు ఇష్టంగా తింటున్నారు, పైగా అసలు ఏం మిగిల్చకుండా తీసుకొస్తున్నారు. అలా తీసుకొస్తేనే కదా ఇంట్లో మనకు కూడా హ్యాపీగా ఉంటారు. సో అందుకోసమే నేనైతే ఈ బాక్సెస్ కొంచెం పెద్దగా అనిపించినాయి కానీ సో మ్యాక్సిమం వాళ్ళు అయితే బాగానే తినేసి వస్తున్నారు. సో పెద్ద అబ్బాయికి ఇక్కడ కార్డ్ అనేది పెడుతున్నాను. చిన్నవాడు అసలు తాగడు, తినడు, వాడికి కొంచెమన్నా పెరుగన్నం కావాలి మా జైకి మాత్రం. సో అందుకోసమే వాడికి కార్డు పెట్టేస్తున్నాను అనమాట. సో బాక్సెస్ అనేది కర్రీ బాక్సెస్ కూడా అందులో ఉన్నాయి కాబట్టి లీక్ అవుతాయనే ప్రాబ్లం అయితే లేదు. సో ఇక్కడ వాటర్ అనేది ఇందులో వేసేసాను. సో నెక్స్ట్ ఇక్కడ వాళ్ళ బాక్సెస్లోనే నేను బాక్సెస్ కూడా పెట్టేస్తాను అనమాట బ్యాగులలో. చూ చూసారు కదా, వాళ్ళ బాక్స్ బ్యాగులలో మనకు మళ్ళీ ఎక్స్ట్రా లగేజ్ అనేది ఉండకుండా ఇందులోనే లంచ్ అనేది ఉండిపోయేలాగా ప్రిపేర్ చేస్తాము. సో ఇలాగ పెట్టేసుకొని ఈరోజు మాత్రం వాళ్ళకి ఫ్రూట్స్ పెట్టట్లేదు, ఒక బిస్కెట్ ప్యాకెట్ అనేది పెట్టేసాము. ఎందుకంటే పొమోగ్రనేట్ ఎక్కువ పొమోగ్రనేట్ ఒకటి తింటాడు, యాపిల్స్ ఒకటి తింటాడు. సో అవన్నీ వాళ్ళకు బోరు కొట్టేసింది, ఒక బిస్కెట్ ప్యాకెట్ కావాలని అడిగేశారు, అందుకోసం అది పెట్టేసామన్నమాట. సో ఇక్కడ వాళ్ళకు పాలు తాగేశారు. టిఫిన్ చేసిన తర్వాత వాళ్ళని ఇక్కడ రెడీ చేస్తున్నాను అనమాట. వాళ్ళకి ఇక్కడ నేను ఎక్కువ క్రీమ్స్ అనేది ఏమీ యూజ్ చేయను, వాళ్ళకు ఓన్లీ పాండ్స్ అనేది నేను ప్రిపేర్ చేస్తాను. ఎప్పటి నుంచో వాళ్ళు చిన్నగా ఉన్నప్పటి నుంచి నేను అదే ప్రిపేర్ చేస్తున్నాను, ఇప్పటికి అదే ప్రిపేర్ చేస్తాను. క్రీమ్ అనేది పెట్టేసి కొంచెం డ్రై అవ్వాలి. సో అందుకోసమే నేను ఇక్కడ వానికి డ్రెస్ అనేది సెట్ చేస్తున్నాను అనమాట. ఆల్మోస్ట్ వాడే వేసుకుంటాడు. సో బట్ ఎందుకంటే వాడి కొంచెం కొంచెం సెట్ చేస్తే కొంచెం నేను కూడా కొంచెం ఫీల్ కాకుండా ఉంటాను అనమాట. సో మా వాళ్ళు ఎలా వేసుకున్నారో అని అనుకుని ఉంటాను. సో బట్ ఏంటంటే నేను క్రీమ్ పెట్టేసిన తర్వాత ఫస్ట్ తల అనేది దూతాను, కొంచెం డ్రై అవ్వాలి కాబట్టి. నెక్స్ట్ కొంచెం పౌడర్ అనేది లైట్గా వాళ్ళకి వేసేసి బొట్టు పెట్టి పంపిస్తాను. సో ఇక నేను వాడికి రెడీ అయిపోయాడు కాబట్టి చిన్నగా నేను వాళ్ళకి డైలీ మాత్రం కుంకుమ బొట్టు అనేది పెట్టేసి పంపిస్తాను. సో నాకు అలా పంపించకపోతే ఏదో మిస్ అయిన ఫీలింగ్ అనేది వచ్చేస్తుంది. సో వాడికి జైకి మాత్రం రెడీ చేశానమాట. సో వాడు సాక్సెస్ అనేది వేసుకుంటున్నాడు, షూస్ అని క్లీన్ చేసుకున్నాడు అనమాట. చాలా మటుకు ఈ మధ్యన కొంచెం కొంచెం తన పనులు తను చేసుకోవడానికి ప్రిపేర్ చేస్తున్నాడు. శ్రీకి మాత్రం నేనే చేస్తాను, చిన్న అబ్బాయి కదా వాడు, మా మ్యాక్సిమం అయితే వాడు చేసుకోలేడు అన్నీ, అవి నే ఎక్కువ శాతం నేనే చేస్తాను చేస్తాను. సో అందుకోసమే వాడికి నేను కూడా పాండ్స్ అండ్ క్రీమ్ పెట్టేసి లైట్గా పౌడర్ అనేది వే వేస్తున్నాను అనమాట. సో పిల్లలకు మాత్రం మార్నింగ్ ఏదో ఒకటి టిఫిన్, ఫ్రూట్స్ కానీ ఏదో ఒకటి పెట్టి పాలనే తాగి పంపిస్తే, వాళ్ళు తాగిన తర్వాత పంపిస్తే వాళ్ళు ఏదో ఒకటి తిన్న తర్వాతనే పంపించండి, లేకపోతే వాళ్ళకు కొంచెం నీరసం అనేది వచ్చేస్తుందంట. సో మా చిన్న అబ్బాయికి బొట్టు పెట్టిన తర్వాత చాలా క్యూట్గా అనిపించాడు. సో అందుకోసం చిన్న వానికి ఇచ్చేసాను అనమాట. పెద్ద అబ్బాయి ఇక్కడ జై జై మాత్రం ఆల్మోస్ట్ తింటున్నాడు. సో వీడు మాత్రం చూసారు కదా, ఇంకా సాక్స్లన్నీ వేసుకొని షూస్ అనేది నేను క్లీన్ చేశాను అనమాట. సో క్లీన్ చేశాక నేను కొంచెం ఎందుకు హడావుడి చేస్తావు అన్నందుకు వాడు కొంచెం ఫేస్ అనేది డల్గా పెట్టేశాడు. సో వాళ్ళు ఇప్పుడు స్కూల్కి వెళ్ళడానికి రెడీ అయిపోయారు. సో బాక్సెస్ తీసుకున్నారు. సో మా ఆయన ఇప్పుడే లేచారనమాట. సో బాక్సెస్ తీసుకోవడానికి ఇంకా కిందికి అనేది వెళ్ళిపోయారు. సో వాళ్ళు ఇక్కడికి వెళ్ళిన తర్వాత నాకు బాయ్ చెప్తూ వెళ్తున్నారు. సో కొంచెం ఒక ముందు స్టాప్ దగ్గరికి వెళ్ళేసి బస్ అనేది వాళ్ళకు వస్తుంది, బస్ అనేది ఎక్కించేసి వచ్చేస్తామన్నమాట. సో వాళ్ళు వెళ్ళిన తర్వాత కొంచెం ఇల్లంతా క్లీన్ చేసేసుకోవాలి కాబట్టి అన్నీ సర్దేసి నీట్గా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత బెడ్స్ అన్నీ నేను సర్దేసి ఉంచుకున్నాను. ఇవన్నీ సర్దేసి ఉంచుకుంటే కానీ కొంచెం నీట్గా ఉండదు. సో పిల్లలు ఉంటే హడావుడిగా ఉంటుంది, మార్నింగ్ లేచినప్పటి నుంచి హడావుడిగానే ఉంటుంది. వాళ్ళు వెళ్ళిన తర్వాత కొంచెం ఫ్రీగా ఇవన్నీ నిదానంగా చేసుకోవచ్చు. సో ఎవరి పనిలో వాళ్ళు వెళ్ళిపోతే కొంచెం బెటర్గా ఉంటుంది కాబట్టి అన్ని పనులు నిదానంగా చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ లోపల బెడ్ సర్దేశాను, బయట కూడా సర్దేసి నీట్గా అనేది ఉంచుకున్నాను అనమాట. సో ఇదంతా నీట్గా సర్దుకొని ఇప్పుడు నేను నెక్స్ట్ ప్రాసెస్ నెక్స్ట్ పనులన్నీ చేసేసుకోవాలన్నమాట. సో ఇంకా మా ఆయన పిల్లల్ని దించేసి పూజకు ఫ్రూట్స్ ఫ్లవర్స్ అనేది తీసుకొస్తారు. బట్ అవన్నీ డైలీ తానే తీసుకొస్తాడనమాట మ్యాక్సిమం. సో ఇవన్నీ క్లీన్ సర్దేసిన తర్వాత నేను ఇలా అంతా క్లీన్ చేసేసుకున్నాను.
ఇప్పుడు వాళ్ళు వచ్చే వరకు ఇంకా నాకు ఇంట్లో పనులు ఏదో ఒక పని అనేది కంటిన్యూగా ఉంటుందన్నమాట. పిల్లలు ఉన్నంత వరకు పిల్లలతోనే సరిపోతుంది, ఇంక మనం ఏం పని చేసుకోవడానికి వీలు అవ్వదు. సో అంతా క్లీన్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ తుడుస్తున్నాను అనమాట. సో మ్యాక్సిమం ఈరోజు ఫ్రైడే కాబట్టి మనము అంతా క్లీన్ చేసుకొని నీట్గా తుడుచుకుంటేనే కొంచెం మనకు కూడా పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. సో మనం ఎంత తిన్నా ఎంత చేసినా మన ఇల్లు నీట్గా ఉంటేనే కదా మనకు కూడా మంచి జరగాలనుకున్నప్పుడు, మంచిగా ఉండాలనుకున్నప్పుడు ఫస్ట్ మనకు నీట్గా అనేది నీట్నెస్ అనేది చాలా ముఖ్యము. సో ఇదంతా క్లీన్ చేసుకొని తుడుచుకున్న తర్వాత నేను ఇంటి బయట ఇలా ముగ్గు అనేది పెట్టుకున్నాను అనమాట. చాక్ పీస్తో నేను ముగ్గు గీసుకుంటాను, ఎందుకంటే నేను ఇక్కడ ముగ్గుతోనే చేస్తానంటే పిల్లలు వస్తూ పోతూ ఉండడం వల్ల ఇదంతా చెడిపోతుంది అనమాట. సో అందుకోసం ఇలా వేసుకుంటే కొంచెం మళ్ళీ మార్నింగ్ వరకు ఫ్రెష్గా అనేది ఉంటుంది. సో మ్యాక్సిమం ఇక్కడ బండలపైన వేసేవాళ్ళు మ్యాక్సిమం ఇట్లా చాక్ పీస్తోనే ప్రిపేర్ చేస్తారు. సో నేను కూడా అలాగే చేస్తున్నాను. సో ఇవన్నీ చిన్నగా ముగ్గులు వేసుకుంటే ఆ రోజు పిల్లలు నీట్గా క్లీన్ చేసుకుని ఇలా ముగ్గులు వేసుకుంటే ఆ ఇంటికి ఆ కలనే వేరు. సో అందుకోసమే నేనైతే ఇలా ముగ్గులు వేసుకుంటున్నాను. ఇది నేను వేసిన ముగ్గు బాగుంది కదా. సో నేను పడ కడపకు పసుపు అనేది పెట్టేసుకొని ఇలా బొట్లని పెట్టేసుకున్నాను అనమాట. సో బొట్లు పెట్టుకొని నేను ముగ్గు అనేది వేసుకుంటున్నాను. సో ఇక్కడ మాత్రం నేను బియ్యం పిండితో కంపల్సరీ ముగ్గు అనేది వేసుకుంటాను. బియ్యం పిండితో బొట్లు పెట్టేసి ఇలా ముగ్గు అనేది వేసుకుంటాను. సో నేను కడప ఎప్పుడు పూజించుకున్నా ఇలాగే నీట్గా అనేది చేసుకుంటాను అనమాట. సో నాకు ఇలాగే ఇష్టం. సో అందుకోసమే నాకు నచ్చినట్టు నేను రెడీ చేసి ఉంచుకుంటాను. సో ఇలా నేను కడపకు బొట్లు పెట్టేసి ఇలా ముగ్గు అనేది పెట్టుకున్నాను. కొంచెం తడిగా ఉంది కాబట్టి కొంచెం క్లియర్గా అనేది కనిపించట్లేదు. లోపల కూడా నేను ఒక కడపకు ఇలాగే ముగ్గులు అనేవి వేసుకుంటాను. సో బాగుంది కదా. నేను బయట ఏది వేస్తానో లోపల అదే వేస్తాను. సో పూజకు నేను ఇక్కడ స్నానం అనేది చేసుకున్న తర్వాత ఇవన్నీ పూజ ఐటమ్స్ అనేది నేను క్లీన్ చేసుకొని వాటర్ పెట్టుకొని ఫ్లవర్స్ బనానాస్ అనేది నైవేద్యం కోసం బనానాస్ ఫ్లవర్స్ అనేది తీసుకున్నాము. సో మ్యాక్సిమం నేను పూజకు ఇవే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడ నేను పూజ అనేది పూర్తి అయిపోయింది. సో చాలా బాగా అనిపించింది. సో మనం ఎప్పుడూ పూజ చేసుకుంటూ ఉంటాం కాబట్టి మనకు హ్యాపీనెస్సే ఉంటుంది. సో ఇలా మంచిగా పూజ చేసుకుంటే ఇంట్లో ఎప్పటికైనా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, గొడవలు పడకుండా హ్యాపీగా ఉండొచ్చు అనమాట. సో పిల్లలతో కలకలలాడుతూ ఇలా దీపారాధన చేసుకుంటూ ఉంటే ఇంట్లో కూడా మంచిగా మనశ్శాంతి అనేది మనకు దక్కుతుంది. సో అందుకోసమే మనం కంపల్సరీ నేనైతే ఇలా పూజ చేసుకున్నాను ఈరోజు. సో నా పూజ అయిపోయిన తర్వాత పూజ అయిపోయిన తర్వాత నేను కూడా కొంచెం పాండ్స్ అనేది అప్లై చేసుకుంటాను. మరి హెవీగా నేను ఏ క్రీమ్స్ అనేది నేను ఈ మధ్యన వాడట్లేదు. ఒకప్పుడు ఏదో క్రీమ్ అనేది పెట్టుకుంటూ ఉండేదాన్ని. సో ఇప్పుడైతే ఏ క్రీమ్స్ వాడకుండా టోటల్గా వదిలేసాను అనమాట. సో ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు కొంచెం రెడీ అవుతాను అంతే. సో నేను ఇక్కడ ఓన్లీ పాండ్స్ క్రీమ్ అనేది యూజ్ చేసి కొంచెం ఐబ్రో పెన్సిల్ పెట్టుకొని పెట్టుకుంటున్నాను, కొంచెం తిక్కుగా ఉండడానికి అంతే. ఎందుకంటే ఇది కొంచెం తలను స్నానం చేసాం కదా, కొంచెం బాగుంటుందని చెప్పేసి నేను అలా పెట్టుకుంటాను. లైట్గా ఇక్కడ లిప్ బామ్ అనేది నేను ఇక్కడ అప్లై చేసుకుంటున్నాను. ఇంకా అంతే, ఒక స్టిక్కర్ పెట్టేసుకుంటే నా మేకప్ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. నేను అసలు మేకప్ వేసుకోవట్లేదు, సో మేకప్ అనేది కంప్లీట్ కాదు. ఇలా సింపుల్గా నేను రెడీ అయిపోతాను. మ్యాక్సిమం ఇంకా మార్నింగ్ హడావుడిగా ఉంటుంది కాబట్టి ఇంతకన్నా ఎక్కువ రెడీ నేను ఇంకా అవ్వలేను. సో అందుకోసమే అలా చిన్నగా రెడీ అయిపోయాను. సో నెక్స్ట్ ఇక్కడ నేను పూజ అనేది కంప్లీట్ అయిపోయింది, రెడీ కూడా అయిపోయింది కాబట్టి ఇక్కడ మంగళసూత్రాలకు ఆ పసుపు కుంకుమ పెట్టుకొని ఇలా నేను మొక్కుకుంటాను అనమాట. సో పూజ చేసిన వెంటనే. సో నెక్స్ట్ ఇక్కడ నేను గంధంతో బొట్లు అనేది పెట్టుకుంటున్నాను. నాకు చాలా ఇష్టము గంధం బొట్టు పెట్టుకొని. ఇలా విభూది కూడా నేను పెట్టుకుంటాను అనమాట. సో ఏ పూజ చేసినా ఈ మూడు మాత్రం కంపల్సరీ పెట్టుకుంటాను. నాకు చాలా ఇష్టమైనమాట ఇలా పెట్టుకోవడం. సో అందుకోసమే నేను ఇక్కడ కుంకుమ బొట్టు అనేది పెట్టుకుంటున్నాను. ఫస్ట్ నేను గంధం అనేది పెట్టుకున్నాను అనమాట. సో గంధం పెట్టుకొని కుంకుమ పెట్టుకొని మంచిగా రెడీ అయ్యి ఉంటే మాత్రం నిజంగా చాలా కలగా అనిపిస్తూ ఉంటుంది. చాలా పాజిటివ్ ఎనర్జీ మన ఇంట్లోనే ఉన్నట్టు ఉంటుంది. బట్ ఇలా లేకుండా తిన్నామా పడుకున్నామా అన్నట్టు ఉంటే మాత్రం మనం ఎంత చేసినా అది ముందుకు రానట్టే నాకు అనిపిస్తుంది. సో అందుకోసమే ఇలా అనమాట. సో మ్యాక్సిమం అందరికి తెలిసిందే. సో యాక్చువల్లీ నేను చేస్తున్నాను కాబట్టి మీకు చెప్పు చెప్పాలని చూపిస్తున్నాను. సో ఇది విభూది అనమాట. నేను ఎక్కువగా శివుడిని ఎక్కువ కొలుస్తాను కాబట్టి ఇష్టపడతాను. సో కంపల్సరీ అందుకోసమే అలా పెట్టుకున్నాను. సో నా పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. చిన్నగా పూజ చేసుకున్నాను ఇంట్లో. ఇంకా జుట్టు అనేది ఆరబెట్టుకోవాలి. సో ఇంటి ముందర ఇలా కొంచెం ఇప్పుడు డ్రై అయింది కాబట్టి ముగ్గులు అనమాట. సో సింపుల్గా నేను ఇలా జుట్టు అనేది ఇలా వేసుకున్నాను. కొంచెం తడిగా ఉంటుంది, బట్ ఒకటేసారి జుట్టు అనేది వేసుకుంటే మనకు ఫస్ట్ మనకు నాకైతే హెడేక్ వస్తుంది. సో అందుకోసం ఇలా వదిలేసి ఉంచాను అనమాట. సో మా పిల్లలు వెళ్ళిపోయారు, ఇంట్లో పనులు కూడా ఆల్మోస్ట్ డన్. సో యాక్చువల్లీ మార్నింగే నేను తిందాం అనుకున్నాను, ఆల్మోస్ట్ తీసుకున్నాను అనమాట తినాలని. సో ఇంకా పూజ అయిపోయాక తిందామనేసి తీసుకున్నాను. సో ఆల్మోస్ట్ తిన్న తర్వాత నేను ఇక్కడ ఇడ్లీ అనేది తింటున్నాను. సో ఇక్కడ ఎందుకు ఊది తింటున్నానంటే మా పిల్లలు వెళ్ళే వరకే సిక్స్ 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 థర్టీకి నేను వాళ్ళకి టిఫిన్ చేస్తాను అనమాట. ఇప్పుడు నేను తినేటప్పుడు ఆల్మోస్ట్ టెన్ అవుతుంది.
సో అప్పటి వరకు చల్లగా అయిపోయాయి కాబట్టి నేను కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం హీట్ చేసుకున్నాను అనమాట. కొంచెం వర్షం కూడా ఇక్కడ పడుతుంది కాబట్టి పడుతుంది నైట్ నుంచి. సో కొంచెం చల్లగా ఉంది వాతావరణం. సో అందుకోసమే కొంచెం హీట్ అనేది చేసుకున్నాను. సో నేను నా ఈరోజు మార్నింగ్ రొటీన్ ఇలా బిజీ బిజీగా ఉంటుందన్నమాట. సో పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత వాషింగ్ మిషన్లో క్లాత్ అనేది వేసేసాను. సో నెక్స్ట్ పిల్లలకి అనేది హోంవర్క్ అనేది చేయిస్తున్నాను. చిన్న అబ్బాయికి హోంవర్క్ చేస్తున్నాను. వాడికి టాస్క్ షీట్ షీట్ ఇచ్చారు స్కూల్లో. సో ఆ షీట్ అనేది వానికి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. అంతే, నేను మ్యాక్సిమం వాళ్ళతోనే చేయిస్తాను, నేను చెప్తుంటాను. సో వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే అంతే. సో ఇక్కడ డైరీ సైన్ పెట్టమని చెప్పేసి ఇచ్చారు, హోంవర్క్ కూడా ఇచ్చారు కాబట్టి చూస్తున్నాను. ఇక్కడ వాళ్ళకి హోంవర్క్ మ్యాక్సిమం నేనే చేపిస్తాను. బట్ వాళ్ళకు ఇంకా హోంవర్క్ మా చిన్న అబ్బాయి అయితే చేసుకోలేడు. సో తనకి నేను చేపిస్తాను అనమాట. చేసుకోవాలనుకున్న వాడు మాత్రం చేసుకోడు, ఎందుకంటే మమ్మీది కదా, మమ్మీ చెప్తుంది, నేను ఈజీగా రాసేసుకోవచ్చు అని కొంచెం గారాబం పడుతుంటాడు. సో అందుకోసమే సో వాడు చిన్నపిల్లాడు కదా అనేసి వాడితో నేను మ్యాక్సిమం వాడితోనే చేయిస్తాను. ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం నేను చెప్తాను అనమాట. సో ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఏదైనా స్నాక్స్ అనేది తినేసి ఇలా హోంవర్క్ అనేది చేయిస్తాను ఇంట్లోనే కూర్చొని. సో అది నేను ఇక్కడ చేయిస్తున్నాను అనమాట. సో పిల్లలకి ఎక్కువ శాతం వాళ్ళతో చేయిస్తేనే వాళ్ళ కొంచెం కాన్ఫిడెంట్ ఉంటుంది ఉంటుంది. సో మ్యాక్సిమం అయితే నేను అలాగే ప్రిపేర్ చేస్తాను. మరి హోంవర్క్ ఉంది కదా అని మనమే అంత చేసి వాళ్ళకు ఇచ్చేస్తే వాళ్ళకు అదే అలవాటు అవుతుంది, వాళ్ళు ఇంకా చేయలేరు. ఎప్పుడు మమ్మీ డాడీ పైన వేరే పైన డిపెండ్ అయ్యి ఉంటారు. సో అందుకోసమే బట్ మ్యాక్సిమం మనకు వాళ్ళకు రానిది ఏదైనా ఉంటే చెప్పాలి, కానీ మనమే అన్నీ వచ్చు కదా అనేసి అన్నీ చెప్పకూడదు. సో ఆల్మోస్ట్ వాళ్ళను హోంవర్క్ చేసేలా ప్రిపేర్ చేయాలన్నమాట. సో నేను ఇక్కడ కొంచెం కొంచెం వాళ్ళతో చెప్పించి కొంచెం వాళ్ళకి రానిది అనేది నేర్పిస్తే బెటర్ అని నా ఫీలింగు. నేనైతే ఆల్మోస్ట్ అలాగే చేస్తాను అనమాట. చిన్న అబ్బాయి కాబట్టి కొంచెం కొంచెం ఎక్కువగా నా మీద డిపెండ్ అయ్యి ఉంటాడు. సో పెద్ద అబ్బాయి అనమాట. ఇక్కడ జై మాత్రం మ్యాక్సిమం వాడే చేసుకుంటుంటాడు. చాలా మటుకు ఎక్కువ ఏమైనా డౌట్స్ ఉంటే మమ్మీని నన్ను అడుగుతాడు. సో కాకపోతే నేనే వాడిని మాత్రం ఎక్కువ అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. సో డైరీస్లో హోంవర్క్ ఏమి ఇచ్చారో, ఏమైనా టాస్క్ షీట్ ఇచ్చారా, ఈరోజు స్కూల్లో ఏం జరిగిందనేసి వాళ్ళు వచ్చిన తర్వాత అన్నీ తెలుసుకుంటూ ఉంటానన్నమాట. సో మనం పిల్లలతో ఎంత ఫ్రీగా ఉంటే వాళ్ళు కూడా అన్నీ మనతో షేర్ చేసుకుంటారు. మనం మాత్రం ఏదో ఒక ఫోన్ చూసుకుంటూ ఏదో పని చేసుకుంటూ అవి ఉన్నామనుకో వాళ్ళు కూడా అదే అలవాటు అయిపోతుంది చాలా మటుకు. సో పిల్లలతో చాలా ఫ్రీగా ఉండాలి, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మాతో మనతో షేర్ చేసుకునేలాగా ఉండాలని నా ఫీలింగు. వీడియో కానీ మీకు నచ్చితే like and share and subscribe చేసుకోండి my channel Pushpa Venkat Talks. Thank you, thank you so much.